ఈ 3 years పీరియడ్లో మీకంటూ ఒక మార్క్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు కదా, ఏంటి ఒక mark వేసిపోతారా?
Yes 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 yes.
ఏమనుకుంటున్నారు దాన్ని? అంటే శాతవాహన యూనివర్సిటీ ఈ పీరియడ్ నెంబర్ 9 9వ వీసీగా నియామకమైనటువంటి ఉమేష్ గారు ఎలాంటి మార్క్ క్రియేట్ చేయబోతున్నారు శాతవాహన యూనివర్సిటీలో?
రైట్. ఇప్పుడు నేను చాలా మంచి ప్రశ్న అడిగారు. నేను ఈరోజు సార్ ఆకాశం తెచ్చి భూమికి దింపుతా లేకుంటే ఇది కాదు, మాటలు కాదు, చేతలు చూపించాలి, చేతలు చూపించాలి.
ఊహాజనితమైన ఆలోచనలు కూడా కాదు, చేతలు.
నేను ఈరోజు 10 చేసి అది చేస్తా ఇది చేస్తా అంటే జనరల్ చెప్తాను, నాకు పోవాలి అవన్నీ, that is convocation చేయాలి దీన్ని కాదు.
అది ప్రాసెస్లో అవును.
కానీ ఇంకా ఏం చేస్తా ఎలా జరుగుతుంది అనేది చేతల్లో చూపించి 1 year తర్వాత ఇంటర్వ్యూ పెట్టేసి 2 years తర్వాత పెట్టేసి సార్ నా పీరియడ్లు ఇచ్చేస్తాను అది చెప్పుకుంటే మంచిది. కానీ ఇప్పుడే నేను అది చేస్తా సార్ ఇది చేస్తా సార్ మొత్తం రాత్రికి రాత్రి మొత్తం ప్రక్షాళన చేస్తా సార్ అనేసి కదా. ప్రక్షాళన అనేది చేయాలి, సడన్గా కాదు. కొన్ని చెప్పినా కదా, కొన్ని లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి, కొన్ని షార్ట్ టర్మ్ గోల్స్ ఉంటాయి. షార్ట్ టర్మ్ ఇమీడియట్ చేయొచ్చు, లాంగ్ టర్మ్ చెప్పినా కదా నాక్ రాత్రికి రాత్రి నాక్ రాదు, కాన్వకేషన్ కూడా 6 నెలల ప్రాసెస్ ఉంటుంది.
అవును
సో కాబట్టి 1 by 1 take up చేసుకొని ఆల్రెడీ ఏమేమి చేయాలో కొన్ని చెప్పినాను, ఇంకా ఏం చేస్తాను ఏం చేయబోతున్నాను అనేది అది నేను మాటలు చేసి చేతల్లో చూద్దాం అనుకుంటున్నాను.
అవును. Okay sir, right, all the best. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరగాలని మనస్ఫూర్తిగా Maitri channel కోరుతుంది.
Thank you, thank you, thank you very much, thank you very much. So.